హలో చిల్డ్రన్, ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ సమయస్ఫూర్తి. దేవాపురం అనే గ్రామంలో మేకల్ని రోజు మేతకి తీసుకెళ్లేవాడు రాముడు. ఎప్పటిలాగే ఒకరోజు మేకల్ని అడవిలోకి తీసుకొని వెళ్ళాడు. రాముడితో పాటు శివుడు కూడా మేకలను మేపడానికని అడవికి వెళ్ళేవాడు. రాముడు శివుడు ఇద్దరు కూడా సరదాగా మేకల్ని అడవికి తీసుకొని వెళ్ళి మరలా తిరిగి ఇంటికి వచ్చేవారు. ఒకరోజు శివుడికి పట్నం వెళ్ళే పని ఉండడంతో అడవికి వెళ్ళలేకపోయాడు. గడ్డి ఉన్న దగ్గర మేకలను వదిలి కాయల కోసం మామిడి చెట్టు ఎక్కాడు రాముడు. రెండు కోసాడా లేదో మేకల మందలో అలజడి కనిపించింది. చెట్టు మీద నుంచి చూసిన రాముడికి కొంత దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. మేకల్ని ఎలా రక్షించుకోవాలో తెలియక కంగారు పడ్డాడు. ఇంతలో మరోవైపు నుంచి ఒక సింహగర్జన గట్టిగా వినిపించింది. దాంతో రాముడి భయం రెట్టింపయింది. ఆ సమయంలో శివుడు ఉంటే ఏదో ఒక ఉపాయం చెప్పేవాడు, ఇప్పుడు ఎలా అనుకుంటూ ఆందోళన పడ్డాడు. ఇంతలో ఆ సింహగర్జన విన్న ఎలుగుబంటి వెనక్కి వెళ్ళిపోయింది. చెట్టు మీద కూర్చున్న రాముడు చుట్టూ చూశాడు. ప్రమాదాలన్నీ పారిపోయాయి, కానీ నువ్వు ముందు కిందకి దిగిరా రాముడు అని శివుడు గొంతు వినిపించింది. ఆశ్చర్యంతో దిగిన రాముడు ఎలుగుబంటిని సింహాన్ని తప్పించుకొని ఇక్కడికి నువ్వు ఎలా వచ్చావు అని అడిగాడు. నీ దగ్గరికి వస్తుంటే మేకలు పరుగులు పెడుతూ కనిపించాయి. ఏమైందని చూస్తే అటుగా ఎలుగుబంటి వస్తోంది. నువ్వేమో చెట్టు మీద ఉన్నావు. వెంటనే నాకు వచ్చిన మిమిక్రీ విద్య ఉపయోగించి సింహంలా గర్జించాను. నిజంగానే సింహం అనుకొని ఆ ఎలుగుబంటి పారిపోయింది. ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి, ఆపద నుంచి బయటపడే మార్గం ఆలోచించాలి అని నవ్వుతూ చెప్పాడు శివుడు. ఎలాగైతేనేం సమయానికి వచ్చి నువ్వు నన్ను మేకల్ని అందరినీ కాపాడావు అని రాముడు శివుడిని కౌగిలించుకున్నాడు. ఆ తరువాత ఇద్దరూ కలిసి ఎప్పట్లాగే మేకల్ని ఇంటికి తీసుకొని బయలుదేరారు. అదర్రా పిల్లలు, సమయస్ఫూర్తి. ఉపాయం ఉంటే ఎంతటి అపాయాన్నన్నా తెలివిగా తప్పించుకోవచ్చు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Bye.